నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు నేడు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన అర్జీనల్లా మనం పాజిటివ్ రెడ్రసల్ చేయాలనేది ఏమీ లేదు. అర్జీ పెట్టుకోవడం వాళ్ళ అవసరం, వాళ్ళ బాధ్యత. వాళ్ళు అర్జీ పెట్టుకుంటారు. వాళ్ళు అర్జీ పెట్టుకున్నప్పుడు మనం ఆ అర్జీని శాఖాపరంగా మనకి కొన్ని పరిమితులు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వాటిలన్నింటినీ మనం పరిగణలోకి తీసుకుంటూ, కాకపోతే ఆ యొక్క పిటిషనర్కి క్లారిటీగా మనం ఏదైతే అతని గ్రీవెన్స్ ని పాజిటివ్ గా అడ్రస్ చేయలేకపోతున్నామో ఆ యొక్క అంశాన్ని అతనికి నిశితంగా స్పష్టంగా వివరించి చెప్పినట్లయితే, అదేవిధంగా దానికి ఏదైనా ప్రత్యామ్నాయం, నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఆ అగ్రిమెంట్ కి సంబంధించి చెప్పినట్టుగా ప్రతి విషయానికి కొన్నిటికి ప్రత్యామ్నాయాలు ఉంటాయి, కొన్నిటికి ఉండవు. ఉన్న వాటికైనా కూడా మనం స్పష్టంగా వాళ్ళకి చెప్పగలిగితే ఆ యొక్క అర్జీదారుడు పూర్తిగా సంతృప్తి చెంది, ఓ నా సమస్య ఈ విధంగా పరిష్కారం కాకపోయినా ప్రత్యేక ప్రత్యామ్నాయం ఒకటి ఉంది, ఆ ఆ ప్రత్యామ్నాయం వచ్చినప్పుడు నేను చేసుకోవచ్చు అనేది సాటిస్ఫై అవుతాడు. ఈ విధంగా మేము పీజీఆర్ఎస్ అర్జీలు కూడా ఎప్పటికప్పుడు మనకి ఎవ్రీ మండే వచ్చేటివి కూడా మేము వాటిని పరిశీలించి ఇన్ టైంలో అడ్రస్ చేసి పాజిటివ్ రెడ్రసల్ కూడా చేయడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా మనం వన్ ప్లేస్ లో కొనసాగుతూ ఆ మన సెక్రటరీ, స్టాఫ్, పంచాయత్ సెక్రటరీలు, అదేవిధంగా నేను మా అన్ని పంచాయతీలు కలిగి తిరుగుతూ ఉదయాన్నే ఎటువంటి సాంకేతిక లోపం లేకుండా మన ఆఫీస్ నుంచి ఏమో గారు స్టాఫ్ అందరూ కూడా ఆ, చాలా శ్రద్ధతో ఇస్తున్నాము. ఒక పెన్షన్లు ఇవ్వడం అనే కాదు, ఆ, మనకు డే టు డే ఒక్కొక్క ఆ, కొత్త పథకం గవర్నమెంట్ చెప్పి వీక్లీ కానీ డైలీ కానీ మార్నింగ్ ఈవినింగ్ కలెక్టర్ గారు, సీఎం గారు వీళ్ళంతా ఆ, పూర్తిగా వాటి మీద ఇన్స్ట్రక్షన్ అంటే దాన్ని స్టెప్ బై స్టెప్ పంచాయతీ కార్యదర్శి నుంచి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వెల్ఫేర్ అక్కడ వాళ్ళు పనిచేస్తుంటే ఈ దీన్ని ఆన్లైన్ చేస్తూ ఎటువంటి ఏ, మనం ఒక స్టేజ్ వన్ గోల్ పెట్టుకుంటే ఒక మూడో నాలుగో స్థాయిలో ఉంటాము. ఆ స్థాయిలో ఉండేదానికి ప్రయత్నిస్తూ ప్రతి ప్రతి విషయాన్ని కూలంకషంగా ఏదన్నా అవసరమైతే రాత్రి పగలు అని శబ్దం లేకుండా జిల్లా స్థాయిలో కన్సల్ట్ దానికి ఒక ఒక అధికారిని నియమించారు, వాటిని మాట్లాడి చేస్తున్నాము. అదేవిధంగా ఆ, మనం ఐహెచ్ఎస్ లో నిర్మాణంలో కూడా ఆ లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఏం కావాలా అనేది వాళ్ళకి మోటివేట్ చేసి, ఒకవేళ మనం అభివృద్ధి చెంది మంచి స్థాయిలో ఉండే మండలంలో ఉన్నాము, ఆ అది తప్పు అసహ్యం అనేవి కాకుండా అవసరం అనేది గుర్తించి వాటిని కూడా బాగా చేస్తూ ఒక ఐదు పంచాయతీ ఓడిఎఫ్ ప్లస్ గా చేస్తూ, నెక్స్ట్ ఇంకా ఈ నెల ఇంకో రెండు కూడా ఆ లిస్టులో ఆ ఎయిమ్ని చేరుకోవడానికి పూర్తిగా ప్రయత్నిస్తూ త్వరలో అన్ని పంచాయతీల్ని ఓడిఎఫ్ గా ఎటువంటి బలహీన మార్చడంలో భాగంగా సుందరంగా చూసేటట్టు అన్ని రకాలుగా ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఒక రకంగా గౌరవ స్థాయిలో ఉన్న విషయాన్ని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ తెలియజేస్తున్నాను.